మరి రాష్ట్ర ముఖ్యమంత్రియే కండువ మారితే, రాష్ట్ర ముఖ్యమంత్రియే కండువ మారుస్తే, ఇది నేను చెప్పిన మాటనా? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు చెప్పిన ముచ్చట. మరి ఎందుకు మాట్లాడలే? ఎస్, మాట్లాడినా పేగులు మెడలో వేసుకొని తిరుగుతా, ఇంకా ఇతరత్ర కూడా చేస్తా అని చెప్పినవు, భయపడ్డావు, మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించిన వాడా. ఆ తర్వాత జరిగిన విషయం ఏంటో తెలుసా? ప్రధాని నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రంలో అడుగు పెట్టినప్పుడు నువ్వు నాకు పెద్దన్న లెక్క, నాకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉండని. ఎట్లుండనిస్తాడు? ఆయన పార్టీ నువ్వేమన్నా కార్యకర్తవా? సభ్యత్వం ఉన్నదా? నీ గురువు చెప్పిన ఆదేశాలను నువ్వు పాటిస్తున్నావు కానీ తెలంగాణ ప్రజల యొక్క యొక్క భవిష్యత్తు గురించి ఎందుకు పాటించట్లేదు? ఈ రోజు వంద రోజుల పరిపాలన చూసి రెఫరెండంగా అనుకొని నాకు ఓటేమని తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మందిని అడిగినావు కదా రేవంత్ రెడ్డి. మరే ఇదే నాలుగు కోట్ల మందిలో ప్రజలందరూ తాగునీటి కోసం అవస్థలు పడుతున్నారు, చెప్తున్నా కదా నేనే. తాగునీటి కోసం అవస్థలు పడుతున్నారు, పంటలు ఎండిపోతా ఉన్నాయి, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి. దానితో పాటు నువ్వు తీసుకొచ్చి ఇప్పుడు ముప్పై రెండు జిల్లాలను పద్దెనిమిది జిల్లాలో పదిహేడు జిల్లాలో చేస్తా అంటే నిరుద్యోగుల జీవితాలు ఏమైపోవాలి? నీ పార్టీ కోసం పనిచేసిన, నిరంతరాయంగా నీ కోసం పనిచేసిన వాళ్ళందరినీ పక్కకు జరిపి ఇతర పార్టీలో ఉన్న వాళ్ళందరినీ వలసవాదులుగా తీసుకొని వచ్చి ఉత్తిత్తి కార్పొరేషన్ చైర్మన్లను ఇచ్చి ఎన్నికల కోడ్ ఉన్నది ఈ టైంలో కార్పొరేషన్లుగా వాళ్ళని చెప్తే వాళ్ళు బొకేలు ఇచ్చి మాకు నిజంగానే పదవులు వచ్చినాయి కావచ్చు అని ఆనందపడతా ఉంటే మరి నీ ప్రభుత్వాన్ని నువ్వే అస్థిరపరుస్తున్నావా, స్థిరపరుస్తున్నావా? బాధ అవుతుంది, భయమైతుంది. నీ ప్రభుత్వాన్ని నువ్వే కూల్చేస్తుంటే బాధ అవుతుంది, నువ్వు వెళ్ళిపోతున్నావని భయం అవుతున్నది. ఎవరికైతున్నదో తెలుసా? గాయపడ్డ సింహాలకు. ఏ రోజుకైనా కాలమే సమాధానం చెప్తుంది, ఏ రోజుకైనా ప్రకృతే సమాధానం చెప్తుంది. అదే జరగబోతుంది. ప్రముఖ జ్యోతిష్యులు కూడా చెప్పిల్లు కదా నీకు పదవి గండ ఉందని, అదే జరగబోతున్న తెలంగాణలో. కల్వకుంట్ల చంద్రశేఖరరావు వచ్చి అలా నాలుగు ముక్కలు మాట్లాడిండు. నేను ఓపెన్ చెప్తా, నాలుగే నాలుగు ముక్కలు కొచ్చే తెచ్చే వచ్చే. రైతులు ఆగమైపోతులు, నేను పనిచేసినప్పుడు ఎప్పుడైనా కరెంటు కోతలు ఉన్నాయా, పంటకు నీళ్ళు అందలేదా, వాళ్ళకి నష్టపరిహారం ఇయ్యి, దాంతోపాటు వాళ్ళకు భరోసా ఇయ్యి. నాలుగే ముక్కలు మాట్లాడిండు, కొట్టే తెచ్చే వచ్చే. మరి ఈ నాలుగు ముక్కలు మాట్లాడినప్పుడు ఎందుకు సమాధానం లేదు? అరే ఇతర పార్టీల నుంచి వచ్చే వ్యక్తులు నీ కోసం ఎందుకయ్యా? నీ కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏమన్నా కండువా మోసిర్రా, లేకపోతే జెండా పట్టిల్లా, రాస్తోరోకో చేసిల్లా, ధర్నా చేసిల్లా, కేసుల పాలయిల్లా, యుద్ధం చేసిల్లా? నీ పార్టీకి సంబంధించిన ఏకైక ఇద్దరు మొగోళ్ళు ఉన్నారు. నేను చెప్తున్నా, నీ పార్టీలో బక్క జడ్సన్ అనే ఒక హీరో ఉంటాడు, శరత్ కుమార్ అనే ఇంకో హీరో ఉంటారు. వాళ్ళు నీ పార్టీ కోసం పనిచేసారు కదా, మరి ఎందుకో వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇత్తలేవు?
వాళ్ళకి సంబంధించి ఎందుకో పదవులు ఇస్తలేవు. ఆ మర్చిపోయినా, నా మిత్రుడు మా పెద్దన్న మా తీన్మార్ మల్లన్న కూడా ఉండే కదా, ఎమ్మెల్సీ ఎందుకో ఇయ్యలే ఆయనకు, గవర్నర్ కోటాలు ఆయనకి ఇయ్యపోతివి. ఇంతమంది ఉన్నారు కదా, నిజంగా నీ పార్టీ కోసం చేసిన వాళ్ళందరినీ పెట్టి కేశవరావో రారా కడియం శ్రీహరి రారా, ఏంది ఈ భాష ఏంది అంటున్నా. ఆ దేనికోసం? సరే, ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి భారతీయ రాష్ట్ర భారత రాష్ట్ర సమితికి సంబంధించి ఏమని చెప్పిళ్ళు? భారత రాష్ట్ర సమితి ఏమని చెప్పిళ్ళు? ఫక్తు రాజకీయ పార్టీగా మారుతుందని తెలంగాణకు సంబంధించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తొమ్మిది నాళ్ల తర్వాత చెప్పిర్రు. కరెక్టా కాదా? నిజమే కదా. మరి ఫక్తు రాజకీయ పార్టీగా బీఆర్ఎస్ ఆ రోజు, టీఆర్ఎస్ ఆ రోజు అవతరించిన తర్వాత మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం రాజకీయ పార్టీ? జాతీయ రాజకీయ పార్టీ. ప్రజల కోసం అక్కడ రాహుల్ గాంధీ పోరాటం చేసేది ఒక ఎత్తు, ఇక్కడ మీరు చేసే పోరాటం ఇంకెత్తు. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రజలారా, అవమానించిన వాళ్ళు ఎప్పుడూ అధికారంలో ఉంటారు అనుకోవడం వల్ల అహంకారపూరితమైన ధోరణి. ఎస్, నిజమే. ఎందుకు ఈ పార్టీ గురించి ఇంత క్లారిటీగా చెప్తున్నా అంటే, ఇగో రాస్తున్నా, రాసుకోండి, చరిత్రలో మిగిలిపోయే విషయాలు రాస్తున్నా, ఇనురి.